వదినమ్మ శారీస్, సమోసా శారీస్ అంటే మన షాప్లోనే ఫేమస్ అండి. ఈ సన్న చిన్న బియ్యపు గింజలాగా డిజైన్, పూల డిజైను, చిన్న చిన్న పూల డిజైన్ విపరీతంగా సేల్స్ ఉందండి. ఇళ్ల దగ్గర బట్టల వ్యాపారం చేసుకున్న వాళ్ళకి, హోల్సేల్గా తీసుకున్న వాళ్ళకి సెట్ వైజ్గా అమ్ముతామండి. ఇట్లా నాలుగు నాలుగు వస్తాయి డిజైన్కి. ఈ నాలుగు తీసుకున్న వాళ్ళకి వెయ్యికి నాలుగు చీరలు. వెయ్యికి నాలుగు చీరలు అంటే ఏ చీరనా రెండు వందల యాభై రూపాయలు, ఏ చీరనా రెండు వందల యాభై. డిజిటల్ ప్రింట్, చిన్న చిన్న గులాబీ పూలు, లెహరియాడీను, ఫ్లవర్ మ్యాచింగ్. అమ్మటానికండి హోల్సేల్ కావాలి, ఇంకా కావాలా స్టాక్ కావాలంటే ఐదు వందల చీర రెడీగా ఉందండి. షాపు విజిట్ చేయండి. ప్రత్యేకంగా ఇట్లా చిన్న పూల డిజైన్లు మాత్రం బాగా పోతున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే శారీ కడితే ఆ లుకింగే వేరు. ఈ చీర ప్రత్యేకత చిన్న ఆర్కో లేస్ ఇస్తాడు, చిన్న లేసు పైపింగ్ లేస్ లాగిస్తాడు. కొలతలు పెద్దవి వస్తాయి, క్లాతులు బాగుంటాయి. ఇవన్నీ సూరత్ నుంచి వచ్చే క్వాలిటీలు అండి. సూరత్ అంటే కొలతలు పెద్దవి వస్తాయి, క్లాత్ బాగుంటాయి. చిన్న డిజైన్ చూడండి ఎంత బాగుందో. పల్లో ఉంది, బ్లౌజ్ ఉంది, చుట్టూతో ఆర్కో లేస్ ఉంది, డిజైన్ జాకెట్ ఇచ్చాడు. సార్ ఒక పదివేలు కొంటాం, ఇరవై వేలు కొంటాం, ఎక్కువ స్టాక్ కావాలంటే చక్కటి అవకాశం అండి. కేవలం రెండు వందల యాభై రూపాయలు. బ్రాండెడ్ క్వాలిటీ అండి, మెత్తగా దూదిలాగుంది. నేనైతే జెన్యున్గా చెప్తానండి, దూదిలాగా క్లాత్ అయితే సూపర్గా ఉంది. ఈ రేటుకు వచ్చే చీరలు కాదండి, ఎవరు మిస్ అవ్వద్దు. కేవలం మనం ఇచ్చేది వెయ్యికి నాలుగు చీరలు. ఒక ప్యాకెట్కి నాలుగు వస్తాయి. నాలుగు చీరలు రెండు వందల యాభై అంటే వెయ్యి రూపాయలు. అలా మీకు ఎన్ని డిజైన్లు ఎన్ని ప్యాకెట్ కొంటే అన్ని ప్యాకెట్లు. హాయ్ ఫ్రెండ్స్, Raghuvanshi ఫ్యాషన్స్లో ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తాయి. మీరు వీడియో చూసి సైలెంట్గా నేనేం చెప్పలేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్త మోడల్స్ లేటెస్ట్ అప్డేట్లు వచ్చి మీకు ఇస్తా. ఆరు వందలు ఆరు వందల యాభై షోరూమ్స్లో అమ్ముతున్నారు. ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు కొలత పెద్దది వస్తుందండి. శారీస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, డిజైనర్ శారీస్కి క్రియేట్ చేసుకుంటున్నారు. ఇది హార్ట్ బీట్ అండి. న్యూ న్యూ లేటెస్ట్ మోడల్. స్టూడెంట్లు, టీనేజ్ వాళ్ళు, చిన్న వాళ్ళు అసలు ఎంతమంది తీసుకెళ్తున్నారు అన్న వీడియోలో పెట్టద్దు. రీసేల్ కస్టమర్లు ఎనిమిది వందలు ఏడు వందలు అమ్ముతున్నారు రీసేల్ కస్టమర్లు. దయచేసి రేటు వీడియో పెట్టద్దు అన్నారు, కానీ తప్పదండి. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో మన వీడియో ఫాలోవర్స్ ఉన్నారు. సార్ ఆన్లైన్లో కొనుక్కుంటే ఇగో నేను ఇచ్చేది కానీ డబ్బులు వేసేసి చక్కగా పార్సిల్ తెప్పించుకుంటున్నారు. రేటు తగ్గించేస్తున్నా. ఇది రేట్ ఎంత అండి? కొలత పెద్దది వస్తుంది, బ్రాండెడ్ క్వాలిటీ. ఉజ్వల్ అంటే మీ అందరికి తెలిసిందే, లక్ష్మీపతి, ఉజ్వల్, సీమోర్ ఇట్లాంటి చాలా బ్రాండెడ్ కంపెనీలు ఉన్నాయి. ఇది ఉజ్వల్ బ్రాండెడ్. ఇది కేవలం రెండు వందల యాభై రూపాయలకి ఇస్తున్నా. కలర్కి వంద వంద తెప్పించా. ఇదిగోండి, ఈ కలర్కి వంద, రెడ్ కలర్కి వంద శారీస్, బ్లాక్ కలర్కి వంద, మళ్ళీ ఇదిగోండి వైట్ కలర్కి రెడ్ కలర్ సింబల్.
ఓకే.
ఈ వైట్ కలర్కి రెడ్ కలర్ సింబల్ కావాలని చెప్పి వాట్సాప్ పెట్టండి. ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా, ఏ చీర కావాలంటే ఆ చీర ఇస్తా. రెండు వందల యాభై రూపాయలు. ఇది నేను హోల్సేల్గా అమ్ముకున్న వాళ్ళకి ఇచ్చే వీడియో అండి.
ఓకే.
సింగిల్గా వచ్చి రమ్మాలన్న ఉద్దేశంతో నేను పెట్టట్లా. బల్క్గా కొనుక్కోండి, నేను బిల్లు రేట్లకే మీకు ఇస్తున్నా. ఒరిజినల్ ఒరిజినల్ జార్జెట్, మెత్తగా భలే ఉందండి శారీ.
క్వాలిటీ మిస్ అవద్దు ఫ్రెండ్స్, మంచి క్వాలిటీ తక్కువ రేటుకి ఇస్తాను. నా దగ్గర అప్డేట్లో డిజైన్స్ రెడీగా వస్తాయి. దీన్ని గుంటూరులో చుట్టుపక్కల ఊళ్ళల్లో పత్తి పూల డిజైన్ అని చెప్పి పెట్టారండి. ఈ డిజైన్ అయితే ఒక్కొక్కరు యాభై యాభై చీరలు కొంటున్నారు. ఆరున్నర కొలత, అందరూ ఆరు మీటర్లది ఐదు ఎనభై పాయింట్లు ఐదు తొంభై పాయింట్, నేను ఆరున్నర మీటర్ తెప్పించా, రెండు వందల యాభై రూపాయలు. ఇట్లా సెట్ వైజ్ వస్తాయండి ఈ డిజైన్కి. సెట్ వైజ్ అమ్ముతా, సింగిల్ అమ్మను. మళ్ళీ ఇట్లా డిజైన్స్ వస్తాయి. ఒకవేళ కావాలనుకుంటే వాట్సాప్లో వాయిస్ మెసేజ్ లేకపోతే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, చక్కగా ఫోటో పెడతా. ఏ చీరైనా రెండు వందల యాభై రూపాయలు. షాపు విజిట్ చేయండి, ఎన్ని మోడల్స్ ఉన్నాయి. మీరు ఎక్కువ అక్కర్లేదండి, ఒక ఐదు వేలకి పదివేలకి ఇరవై వేలకి చక్కగా కొనుక్కోండి. మీకు సపోర్ట్గా ఉంటా, మీ వ్యాపారం అభివృద్ధి చెందడానికి కావాల్సిన విధానాన్ని చెప్తాం. ఎన్ని మోడల్స్ వస్తున్నాయి మార్కెట్ మీద డెబ్బై ఎనభై రూపాయలు రేటు తగ్గిస్తాయి. ఇదిగోండి నా దగ్గర అప్డేట్లో మోడల్స్ వస్తాయి. ఇట్లా plain sari, work jacket, ఎన్ని మోడల్స్ వస్తాయి అనుకున్నారు?
okay.
మధురై బుట్ట, పుష్ప శారీస్, పంచదార శారీస్, క్యాట్లాగ్స్, ఇట్లా పదివేలు కొనుక్కోండి చాలు. నా వీడియోస్ అన్ని ఫాలో అవుతున్నాను ఫ్రెండ్స్. చక్కటి మోడల్స్ ఇస్తున్నా కదా మీకు. మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలని, నేను మీరు మీ అందరూ బాగుండాలనే ఉద్దేశంతో యాక్చువల్లీ ఈ ఐటమ్స్ నేను వీడియో పెట్టక్కర్లేదండి, షాప్లో సేల్ అవుతాయి.
ఓకే.
జనాలకి పబ్లిసిటీ ఇచ్చి రేటు తగ్గించి వాళ్ళకి సపోర్ట్గా ఉండాలనే ఉద్దేశంతో సర్వీస్ మైండ్తో మీకు అందరికీ ఇస్తున్నా. ఎంత బాగుందండి శారీ.
బాగున్నాయండి.
ఆరుంబాతి మీటరు లేకపోతే ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు, ఉజ్వల్ బ్రాండ్ ఇది. White colour, red colour, black colour, అబ్బాయి ఎన్ని ఉన్నాయండి.
కలర్స్ మ్యాచింగ్ బాగుంది.
స్టాక్ కలర్కి వంద తెప్పించండి, కలర్కి వంద. చక్కగా ఫెసిలిటీ ఇస్తున్నా, ఏ కలర్కి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తా మేడం. కిట్టి పార్టీస్కి మేడం గారు, కిట్టి పార్టీస్కి ఫ్రెండ్స్ కానీ అక్క చెల్లెలు ఒకటే కలర్ పది కావాలని అట్లా అడుగుతున్నారు. స్క్రీన్ షాట్ తీసుకుని మీకు ఒకటే కలర్ ఎన్ని కావాలో చెప్పండి. ఒక్కసారి కనుక శారీ డ్రెస్అప్ అయితే యాభై యాభై చీరలు ఆర్డర్ వస్తాయి మీకు. ఇది ఆన్లైన్లో విపరీతమైన సేల్స్, ఇన్స్టాగ్రామ్లో కానీ. ఏ చీరన్నా రెండు వందల యాభై రూపాయలు.
ఓకే.
ఒకసారి చూపించండి మేడం, దగ్గర ఉండి జూమ్ చేసి చూపించండి.
కలర్స్ చెప్పండి.
White colour, black colour, red colour, white మీద లవ్ సింబల్ డిజైన్ అండి, black colour love symbol design. Love symbol design ఇప్పుడు ఫేమస్ అండి. ఇది ఫేమస్ డిజైనరీ శారీస్ హై ఫ్యాన్సీలో వస్తున్నాయి. వెయ్యి రూపాయలు దాటితే వచ్చే డిజైన్లు తక్కువ రేటు, మంచి క్వాలిటీ. తక్కువ అంటే చీప్ మీ అమ్మో అండి. మా షాప్ అంటే గుడ్ will ఉంది, అది పోగొట్టుకుని మంచి క్వాలిటీ ఇది. ఓకే, ఉజ్వల్ బ్రాండ్, ఏ చీరనా రెండు వందల యాభై రూపాయలు. ఫ్రెండ్స్ వీళ్ళ దగ్గర క్యాట్లాగ్స్ ఉంటాయి. సూరత్ నుంచి ప్రత్యేకంగా మధురై బుట్ట అని క్యాట్లాగ్స్ అని ఫ్యాన్సీలు అని ఎన్నో మోడల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. వీళ్ళ షాప్లో వస్తూనే ఉంటాయి ఐటమ్స్ కూడా. ఇవన్నీ georgette items, catalogue, brasso saris, Lakshmipathi, Ujjwal, georgettes, plain saris, work blouse, ఎన్నో జిమ్మిచూ శారీస్, ప్లెయిన్ శారీస్, ఎన్నో మోడల్స్ ఉన్నాయండి. మా వీడియోస్ ఫాలో అవ్వండి, చక్కటి ఐటమ్స్ మీకు కనిపిస్తాయి. Thank you friends. భలే ఉన్నాయండి కలర్స్, కలర్ఫుల్గా ఉన్నాయండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్.
స్టార్ట్ చేయండి.
హాయ్ నమస్తే అండి, RAGHUVAMSI FASHIONS Guntur. ఇప్పుడే కలెక్షన్ వచ్చేయండి సూరత్ నుంచి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త కొత్త కలెక్షన్స్ పెడుతున్నా, మోడల్స్ పెడతా, మార్కెట్ మీద రేట్ తగ్గించిస్తున్నా. నేను అడిగింది ఒక చిన్న రిక్వెస్ట్, సబ్స్క్రైబే కదా. మీ అందరి సపోర్ట్ నాకు కావాలా, ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను. కొత్త మోడల్స్ సూరత్ రేట్లకే మీకు ఇచ్చి రేటు మార్కెట్ మీద డెబ్బై ఎనభై రూపాయలు రేటు తగ్గిస్తా. కొలతలు పెద్దవి చేస్తా, బ్రాండెడ్ క్వాలిటీ చేస్తా. ఫ్యాషన్ పాయింట్ కంపెనీది ఆరు మీటర్ల ముప్పై పాయింట్లు, మదురై బుటా పట్టు చీరలు మెత్తగా స్మూత్గా పార్టీ వేరు తీసుకున్నాయి. నాలుగు వందల తొంభై తొమ్మిది. ఎంత బాగున్నాయండి. చిన్న పిల్లలు, స్టూడెంట్లు, అసలు ఏతో సంబంధం లేదు మేడం. సిల్వర్ బుట్ట, రిచ్ పల్లో, బ్రొకెట్ బ్లౌజు. ఎన్నిసార్లు వాష్ చేసినా సార్ ఏం సార్ కొత్త చీర లాగానే ఉందని మీరు అనుకోవాలి. నేను చెప్పడం, మీ ఫ్రెండ్స్ కూడా లైక్ చేయాలా. బాగున్నాయి కలర్స్. ఇదిగోండి madam, dark violet colour matching, ఎనిమిది ఇంచెస్ బార్డర్ అండి, చిన్న చిన్న బుటాలతో మీకు వచ్చేది కూడా ఓపెన్ చేద్దాం. వైలెట్ కలర్ కాంబినేషన్, పింక్ రాణి కలర్ కాంబినేషన్, ఎంత బాగున్నాయండి కలర్స్. డార్క్ నెమిలి పింజం కలర్, దగ్గర దగ్గరగా బుట్టాలు ఇట్లా లైన్ లైన్ బై ఇచ్చి ముద్ద జరీ బార్డర్, చాలా క్లాస్ ఉంది. నెమిలి పింజం కలర్ కాంబినేషన్, బొట్టు కలర్ అండి ఇది, కెంపు అంటారు, బొట్టు కలర్ అంటారు, చాలా లుకింగ్ ఉంటుంది, మంచి కలర్ కాంబినేషన్. సిల్వర్ బుటాలో royal blue combination, royal blue, dark emerald పచ్చ కలర్. ఎన్నిసార్లు వాష్ చేసినా చీర మాత్రం చెక్కు చెదరదండి, మెత్తగా స్మూత్గా సాఫ్ట్గా భలే ఉందండి శారీ. ఎన్నిసార్లు లాంగ్ జర్నీ క్యారీ చేసినా కూడా శారీ అయితే మీకు అనీజీ ఉండదు. స్కిన్ నేచర్ స్మూత్గా బాగుంటుంది, అంటే స్కిన్కి ఫ్రెండ్లీ నేచర్. ఎన్నిసార్లు అనీజీ అనేది రాదు. ఇది పార్టీ వేర్కి ఫంక్షన్స్కి ఎప్పుడు కట్టినా స్టైలిష్గా ఉంటుంది మేడం. క్యాట్లాగ్ చూడండి, కంపెనీ వాడు ఇచ్చాడు ఇట్లా. పల్లో కానీ బ్లౌజ్ కానీ శారీ కానీ సూపర్గా ఉంది. చిన్న చిన్న బుటాలండి, మదురై పట్టు చీరలు. ఎక్కడెక్కడి నుంచో ఆన్లైన్లో చూసుకొని చక్కగా ఆర్డర్లు పెట్టుకుంటున్నారండి. శారీ అయితే సూపర్గా ఉంది. ఈ సిక్స్ కలర్స్ కొనే వాళ్ళకి నేను బిల్ రేట్కే ఇస్తానండి. ఇది యాక్చువల్గా అమ్మేది ఆరు వందల రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిదికి ఇస్తా. ఆరున్నర కొలత, బొద్దుగా ఉండే వాళ్ళకి కూడా సరిపోయిద్దండి చీర.
ఓకే.
బాగున్నాయండి. ఇంట్లో ఇంట్లో ఇళ్ళ దగ్గర రీసేల్ కస్టమర్లు, ఇళ్ళ దగ్గర ఆన్లైన్ చేసేవాళ్ళు మన దగ్గర చాలా మంది వస్తున్నారండి. సరే మేము ఇంట్లో అమ్ముతామండి, ఒక పదివేల రూపాయలు స్టాక్ ఇవ్వండి అని చెప్పి, అంటే నేను ఐదు వేలు కొనే వాళ్ళకి ఇస్తున్నా, పదివేలు కొన్న లక్ష రూపాయలు కొనేవాళ్ళు కూడా నా దగ్గరకు వస్తున్నారు. చక్కగా అవకాశం ఇస్తున్నా, రేటు తగ్గించేస్తున్నా, వాళ్ళకి ఫుల్ సపోర్ట్ ఇస్తానండి నేను. నాలుగు వందల తొంభై తొమ్మిది ఎంత బాగుందండి. సింగిల్ చీర రేటు వేరే ఉంటుందండి. ఇది యాక్చువల్గా హోల్సేల్గా ఇచ్చేవాళ్ళ వీడియో అనమాట.
Okay.
Resale కస్టమర్లకు కానీ, సార్ షాప్ అండి మాది ఒక యాభై వేలు కొంటామంటే ఇట్లా వాళ్ళకి ఇచ్చే వీడియో నేను ఇచ్చేది. ఎవ్వరు మిస్ అవద్దండి. ఒక సెట్ కావాలన్నా ఇస్తాను నేను. సరే మీరు మొత్తం కొనమన్నా మేము కొనలేమంటే ఆరు చీరలకి సెట్ వస్తుంది. ఈ ఆరు చీరలు మీకు చక్కగా ఫెసిలిటీ ఇస్తా.
Okay.
సూరత్ వెళ్ళాలా, రేటు కుదరాలా, క్లాత్ నచ్చాలా, కంపెనీ వాడు మీకు ఇవ్వాలి. అదే రేటుకి అదే కంపెనీ నేను ఇస్తా సూరత్ రేట్లకి. ఎందుకంటే మాది ఓల్డ్ ఫారం, నలభై ఏళ్ల నుంచి ఇదే వ్యాపారం. ఎక్కడ కొనాలి, ఎక్కడ తయారీ ఏంటని ఫ్యాక్టరీల దగ్గరికి వెళ్తాం, అక్కడ నుంచి తీసుకొచ్చి మీకు రేటు తగ్గించి అందుబాటులో ఇస్తున్నా.
Okay.
మీరు రియల్గా కనుక చూస్తేనండి ఈ శారీని మొత్తం ఎన్ని చీరలు ఉన్నాయో ప్యాక్ చేయించుకోండి. ఎందుకంటే ఇది ఫైన్ క్వాలిటీ, మెత్తగా భలే ఉంది. ప్యూర్ మధురై పుట్ట జార్జెట్, మధురై బుట్ట జార్జెట్ మీ షోరూంలో అమ్ముతున్నారు, కనుక్కోండి. మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు మేడం, బ్రొకెట్ మెత్తగా సిల్వర్తో ఇచ్చాడు.
అవును.
పన్నెండు వందలు కానీ వెయ్యి రూపాయలు కానీ అమ్ముతున్నారు. ఇళ్ళ దగ్గర ఆన్లైన్లో పెట్టమ్మే వాళ్ళు ఎనిమిది వందలు అమ్ముతున్నారు. కానీ నేను ఇచ్చేది నాలుగు వందల తొంభై తొమ్మిది ఆఫర్లు పెట్టా. స్టాక్ రెడీగా ఉంది. ఈ కంపెనీయే కావాలంటున్నారు, అందుకని ఈ కంపెనీదే తెప్పిస్తున్నా. ఫ్యాషన్ పాయింట్ బ్రాండెడ్ క్వాలిటీ అండి. ఇదిగోండి మీకు కంపెనీ కూడా చక్కగా చూపిస్తున్నా. ఫ్యాషన్ పాయింట్ కొలత పెద్దది వస్తుంది. చక్కగా ఒక సెట్ కావాలన్నా ఫెసిలిటీస్ యాక్చువల్ ఒక సెట్ అమ్మనండి. నాలుగు రకాల కొనే వాళ్ళకి రేట్లు తగ్గించేస్తాం, కానీ ఇస్తున్న ఆఫర్లు పెట్టాను.
ఓకే.
స్క్రీన్ షాట్ తీసుకోండి, నా వాట్సాప్ పెట్టండి. ఇంటికి వచ్చా డబ్బులు ఇస్తాను ఆప్షన్ నా దగ్గర లేదు. ఫోన్పే, గూగుల్ పే లేకపోతే షాపు విజిట్ చేయండి. Jimmy Choo saris, Pushpa two, catalogues, love symbol డిజైన్లు, జార్జెట్, డైలీ ఇంకా ఉన్నాయి. మాకు చూడండి, మాది ఫాలో వీడియో ఫాలో అవుతుండండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రఘువంశీ ఫ్యాషన్స్లో ఎప్పటికప్పుడు అప్డేట్లు వస్తాయని నేను చెప్పా కదా. జిమ్మిచూ శారీస్ అండి, సూపర్ కలెక్షన్. మా షాప్లో మంచి స్పెషల్ స్పెషల్ ఐటము. తొమ్మిది వందల కాడ నుంచి ఇప్పుడు వరకు ఆపకుండా అమ్ముతున్నాను. కాకపోతే వీడియోలో పెట్టట్లా. మనం ఇచ్చే రేటు కేవలం నాలుగు వందల ఎనభై రూపాయలు. బిల్లు రేటుకే అమ్ముతున్నానండి. మార్కెట్ మీద రేటు తక్కువగా ఇస్తున్నా, రేట్లు కూడా తగ్గించే ఇచ్చేస్తున్నా. ఈ చీరల స్పెషాలిటీ ఏంటో చూడండి మేడం. చుట్టూతా చుట్టూ ఎదిగోండి టెంపుల్ వర్క్ లాగా ఇస్తాడు.
Okay.
Cut work cut work lace, పైన రౌండ్స్గా బంచ్ లాగా లేసు ముద్దగా ఇచ్చి, ఈ యొక్క లేస్ సపరేట్గా కొనండి, నాలుగు వందల యాభై ఐదు వందలు ఉంటుంది ఈ లేస్ సపరేట్గా.
అవును.
బ్లౌజ్ మొత్తం ఆలియా వర్క్ అండి. ఈ బ్లౌజ్ మొత్తం Alia work, cut work, heavy work ఇచ్చాడు. సూపర్గా ఉంది. అసలు ఏంటి సార్ ఇది బ్లౌజ్ అంతా వర్క్ ఉందా అక్కడక్కడే ఉందా అంటారేమో. నిండుగా హెవీ హెవీ వర్క్తో నిండు గుట్టేశాడు. Kundan work, thread work, embroidering work, ఒక జాకెట్ ముక్క ఏడు ఎనిమిది వందలు చేసే తాను కట్ చేయించి చూడండి. మీకు ఫ్యాబ్రిక్ అమ్ముతారు. సూరతోడు ఎంత తగ్గించి ఇచ్చాడు, మనం ఎంత తగ్గించి ఇచ్చాం అనేది చాలా తక్కువ రేటుకి తీసుకొచ్చి మీ వ్యాపారం సపోర్ట్ అంటే మీకు కూడా బిజినెస్ బాగా జరిగేటట్టు, లాభాలు వచ్చేటట్టు మీకు అందుబాటులో ఇస్తున్నాం. నాలుగు వందల ఎనభై రూపాయలు. మేము అమ్మేది ఐదు వందల యాభై రూపాయలు అండి. వాస్తవంగా మేము బిల్లు రేటుకే ఆఫర్లు పెట్టేస్తాం, తగ్గించి ఇచ్చేస్తున్నాం. చూడండి మేడం, కలర్ కాంబినేషన్ చూడండి. ఫ్యాంటా కలరు, కనకాంబరం, గోల్డ్ స్పాట్ కలరు, కలనాత colour, dark sky blue, Lux green, sky blue colour combination, brown chocolate colour combination అండి. కొంతమంది క్లారిటీ లేకపోతే మళ్ళీ ఫోటోలు పెట్టమంటారు, అందుకోసం ఈ వీడియో నీట్గా తీస్తున్నా. పిస్తా గ్రీన్ ఎంత బాగున్నాయండి, దగ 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 మెరిసిపోతుంది చీర. Lavender colour combination. మీరు ఈ బ్లౌజ్ కావాలంటే ఇది కుట్టించుకోండి, లేదు క్రియేట్ చేసుకోండి, ఇంకా మోడల్స్ కావాలంటే క్రియేట్ మీ ఇష్టం అది. కానీ సూపర్ కలెక్షన్ అండి. Ash colour, black and ash combination, లైట్లు మొత్తం ఆపేసినా కూడా షైనింగ్ మాత్రం ఏమాత్రం తగ్గట్లే. ఇది Jimmy Choo saris, blouse work, Alia work, demand demand demand. Vastrakala branded quality అండి. నేను కంపెనీ పేరుతో సహా చెప్తున్నా కొలతలు క్వాలిటీలు. మనం ఇచ్చే రేటు కేవలం ఐదు వందల యాభై రూపాయలు. చీరల్ని బిల్లు రేటుకి ఇస్తాను నాలుగు వందల ఎనభై రూపాయలు సెట్ వైజ్గా. మీకు ఎన్ని చీరలు కావాలంటే అన్ని ఇచ్చే వీడియోస్ అన్ని హోల్సేల్ పర్పస్గా ఇస్తున్నా. మా షాప్ ఇప్పుడు కాదండి, ఫార్టీ ఇయర్స్ ఫర్మ్ ఇది, నలభై ఏళ్ళ నుంచి ఇదే వ్యాపారం. కొన్ని వందల ఖాతాలు మా షాప్కి అలవాటు పడ్డోళ్ళు ఉన్నారు. సార్ ఐటమ్స్ రాగానే వీడియో పెట్టమంటున్నారు. అప్డేట్లో ఉన్నారు జనాలంతా, ఆన్లైన్ చూస్తున్నారు, ఇన్స్టాగ్రామ్ చూస్తున్నారు. దానికోసం మీకు పబ్లిసిటీగా తెలియజేస్తున్నా. ప్యాకెట్కి ఆరు వస్తాయండి. స్టాక్ అయితే ఇప్పుడు కరెక్ట్గా డెబ్బై చీరలు అరవై చీరలు రెడీగా ఉన్నాయి. చక్కగా కొనుక్కోండి ఫ్రెండ్స్. అండి Raghuvanshi Fashions ఎప్పటికప్పుడు అప్డేట్లో కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి. ఏంటి సార్ కలెక్షన్ ఏంటంటే ప్లెయిన్ చీరలకి కట్ వర్క్ బ్లౌజ్ మొత్తం రెండు చేతులు మగ్గం వర్క్ అంటే రేటు చాలా తక్కువ రేట్లో ఇస్తున్నాడు. ఎనిమిది వందల రూపాయలు అమ్మే చీరలు కేవలం మూడు వందల అరవై రూపాయలు. యాక్చువల్గా దీని రేటు నాలుగు వందల యాభై రూపాయలు. సూరత్లో ఇచ్చే రేటు నేను మీకు గుంటూరులో ఇస్తున్నా. అమ్మటానికి కావాలంటే హోల్సేల్ కావాలంటే షాపు విజిట్ చేయండి. పన్నెండు కలర్స్ వస్తాయండి. ఇదిగోండి సార్, ఇట్లా పన్నెండు కలర్స్ ఒకసారి చూపించండి మొత్తం chart chart. Dark maroon colour, black colour, రాణి కలరు, ఎమరాళ పచ్చ, స్కై బ్లూ కలర్ కాంబినేషన్, కనకాంబరం, పిస్తా green, tomato colour, blue colour combination, Thums Up నేరేడు పండు, నెమిలి మింజం కలరు, పచ్చి మామిడికాయ కలరు. ఈ చీరలు ప్రత్యేక చెప్తా చూడండి, మెత్తగా దూదున్నట్టుందండి. ఒరిజినల్ ఒరిజినల్ సిక్స్టీ గ్రామ్స్ ఇదే క్లాత్, ఈ కంపెనీయే కావాలి సార్ అంటున్నారు. నెంబర్ వన్ క్వాలిటీ, చుట్టూతా కట్ వర్క్ అండి. శారీ చుట్టూతా సూపర్ ఉంది క్వాలిటీ, చాలా బాగుంది క్వాలిటీ కూడా. బ్లౌజ్ అయితే రెండు చేతులకి ఫుల్ హెవీ వర్క్ ఇచ్చాడండి. ఈ యొక్క బ్లౌజే ఎనిమిది వందల రూపాయలు వెయ్యి రూపాయలు చేసే బ్లౌజ్ రెండు చేతులకి వర్క్ కుడితే మీకు ఎంత అయితే మీరు లెక్కేసుకోండి. చిరాజైట్ బాక్స్ ప్యాకింగ్ కేవలం మూడు వందల అరవై రూపాయలు. ఫుల్ రేజింగ్ ఉందండి. పుష్ప టూ అని చెప్పి ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో విపరీతంగా సేల్స్ ఉంది. ఎనిమిది వందల రూపాయలు అమ్మాల్సిన చీరల్ని కేవలం మూడు వందల అరవై రూపాయలు. ఎవరు మిస్ అవ్వదు ఫ్రెండ్స్. స్క్రీన్ షాట్ తీసుకోండి, షాపు విజిట్ చేయండి. దూరాభారం అంటే మీకు PhonePe, Google Pay facility ఇస్తా, ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తా అనే ఆప్షన్ మా దగ్గర లేదండి. పన్నెండు colours, original original sixty grams heavy quality అండి. చుట్టూతా కట్ వర్క్,
ఫ్రెండ్స్, ఇట్లా పన్నెండు శారీస్ తీసుకునే వాళ్ళకి బంపర్ ఆఫర్ ఇస్తున్నారండి RAGHUVAMSI FASHIONS వాళ్ళు. ఆరు వందలు ఏడు వందల రూపాయలు అమ్మే శారీస్ కేవలం మూడు వందల అరవై రూపాయలకి ఇస్తున్నారు. సో మిస్ అవ్వకుండా వెంటనే ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. వీళ్ళ వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight nine seven eight five four eight one eight nine. Shop number వచ్చేసరికి తొంభై ఒకటి తొంభై రెండు వైష్ణవి కాంప్లెక్స్ అండి.
అమ్మటానికి కావాలండి, ఇళ్ల దగ్గర అమ్ముతాం, కొద్దిగా ఎక్కువ స్టాక్ ఉంటాం, వాళ్ళకి ఇచ్చే రేట్ నేను ఇస్తున్నానండి. ఒకటి రెండు అమ్మే షాప్ కాదు ఇది. ఒక పదివేల రూపాయలు అన్ని రకాలు సార్. ఒక అయ్యి ఒక పది, అయ్యి ఒక పది, అయ్యి ఒక పది, ఒక ఇరవై వేలు కొంటాం అంటే ఇక వాళ్ళకి ఇచ్చే రేట్ నేను మీకు ఇస్తున్నా. ఒరిజినల్ క్వాలిటీ, బ్రాండెడ్ క్వాలిటీ అంటే కొలతలు పెద్దవి వస్తాయి. దీనికి ఇమిటేషన్ కూడా ఉందండి. ఇదైతే ఒరిజినల్ క్లాత్ ఇది
ఫ్రెండ్స్, వీళ్ళందరూ సూరత్ నుంచి డైరెక్ట్గా పెద్ద పెద్ద కంపెనీస్ నుంచి తీసుకొస్తారండి. సో అందువల్ల రేట్లు కూడా అన్ని మీకు అందుబాటులో కాంపిటీషన్గా రేట్స్ ఇస్తున్నారు.
సార్. అసలు ఈ బ్లౌజ్ వేరండి, షైనింగ్ కూడా వేరే ఉంటుంది చూడండి. ఈ బ్లౌజ్ కానీ షైనింగ్ కానీ pastel colours, multi colours embroidering work ఇచ్చాడు. క్లాత్ నైస్ క్వాలిటీ ఇస్తాడు. చుట్టూతా జిగ్జాగ్ స్టైల్లో కట్ వర్క్ ఇచ్చాడు. రెండు చేతులు హెవీ వర్క్. ఓకేనా? కేవలం మూడు వందల అరవై రూపాయలు.
మొత్తం ట్వెల్వ్ కలర్స్ వచ్చినాయండి. లేట్ చేయబాకండి, స్టాక్ అయితే లిమిటెడ్ స్టాక్ ఉంది. వెంటనే ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు. వీళ్ళ రెగ్యులర్ కస్టమర్స్ అందరూ స్టేటస్లో చూసిన వెంటనే ఆర్డర్స్ పెట్టేసుకుంటున్నారు. ఓకేనా ఫ్రెండ్స్?